క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 6 నుంచి 10 వచనాలు చదువుదాం. ఆయన మార్గములలో నడుచుకున్నట్లును ఆయనకు భయపడినట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి కాలువ వాగులను, లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను, అగాధ జలములను గల దేశము. అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను గల దేశము. ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము. అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుపరాళ్ళు గల దేశము. దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చు. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని. ప్రియులారా, ఇక్కడ మనము చదవబడినటువంటి లేఖన భాగాన్ని చూస్తే ఆయన ఆజ్ఞలలో మనము నడుచుకోవాలి. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. అది నీటి వాగులు కలిగినటువంటి దేశము, కొండల లోయలలో నుండి నీళ్లు పారేటువంటి దేశము. అక్కడ ద్రాక్ష చెట్లు, ఒలీవ చెట్లు, అంజూరపు చెట్లు ఉన్నటువంటి దేశము. అక్కడ నీవు ఇనుమును రాగిని తవ్వి తీస్తావు అని చెప్పేసి అది తేనెలను ఇచ్చేటువంటి దేశము, నువ్వు తిని తృప్తి పొందేటువంటి దేశం అది, నీకు కరువు అనేటువంటిది రాదు అని చెప్పేసి దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, దేవుని మార్గంలో మనం నడిచినప్పుడు ఇవన్నీ మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, నేడు నేను నీకు ఇస్తున్నటువంటి ఆజ్ఞలన్నింటిలో వాటిని అనుసరించి నడిచినప్పుడు వీటన్నిటిని మీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఆజ్ఞలను పాటించే వారమై ఉండాలి. ఆయన ఆజ్ఞలలో మనము నడిచేటువంటి వారమై ఉండాలి. ఆయన మాటలను గైకొనే వారమై ఉండాలి. ఆయన కట్టడలను, విధులను మనము గైకొనాలి. అలా ఎప్పుడైతే మనము దేవుని మార్గములో నడుస్తూ ఉంటామో దేవుని బిడ్డలుగా మనం ఉంటాము. అప్పుడే ఆయన మనకు ఇవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనము పట్టణము వెళ్ళినప్పుడు దీవించబడుతుంటాము, పొలంలోనికి వెళ్ళినప్పుడు దీవించబడతాము, మనం బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతాము, లోపలికి వచ్చినప్పుడు దీవించబడతాము. మనము ప్రతి ఒక్క పనిలో మనము దీవెన పొందుకుంటాము. మనము చేసేటువంటి ప్రతి పని, మన చేతి పనులన్నీ కూడా ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు, ఆయన దీవిస్తానంటూ ఉన్నాడు. ఎన్నో మేలులతో మన హృదయాలను తృప్తిపరుస్తానంటున్నాడు. గొప్ప మేలుతో మనల్ని నింపుతాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయన ఆజ్ఞలలో నడుచుకోవాలి. మనకిష్టమైనటువంటి దారిలో నడవడం కాదు, మనము ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం కాదు. ఆయన ఇష్టానికి మనము నడుచుకోవాలి. ఆయన మాటలను మనము వినాలి, ఆయనకు మనము గౌరవించాలి, ఆయనను మనము స్తుతించాలి, ఘనపరచాలి. ఎందుకంటే ఆయన మనల్ని పుట్టించాడు, మనల్ని సృష్టించాడు, మనకు ఏది కావాలో మనం అడగకుండానే ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఆయన మాటలను మనము ఎవరైతే వింటారో ఆ విన్న వారి యొక్క జీవితాలన్నీ కూడా ఎంతో ఆశీర్వాదకరముగా మంచి మార్గంలో, మంచి బాటలో నడుస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి, ఆయన యొక్క కట్టడలను, విధులను పాటించాలా, ఆయన మార్గాలలో నడవమంటూ ఉన్నాడు. సొంత మార్గం కాదు, ఈ లోక మార్గం కాదు మనం అనుసరించాల్సింది, దేవుని మార్గం, దేవుని యందు భయభక్తులు కలిగేటువంటి మార్గము. దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మార్గములోనే మనము నడవాలి. మరి ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఆ విధంగా దేవుని మార్గంలో నడిచి ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ మీరు సొంతం చేసుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభువా, నీ ఆజ్ఞలలో నడిచినప్పుడు, నీ మార్గములలో నడిచినప్పుడు అనేకమైన దీవెనలు ఇస్తానని చెప్తూ ఉన్నావు ప్రభువా. మరి ఈ యొక్క వాక్యం విన్న బిడ్డలందరూ కూడా నీ మార్గములలో నడిచి నీ దీవెనలను మేలులను పొందుకునే విధంగా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.